అరుణాచలం వెళ్ళాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది కదా, ఆ కోరిక కొంతమందికే తీరుతుంది. అందులో నేను కూడా ఒకదాన్ని అనుకోండి. అందరూ అరుణాచలం ప్రవేశించలేరని చాగంటి గారు చెప్పినట్టుగానే 3 సార్లు నా ప్రయత్నం తర్వాత నాలుగోసారి ఆ స్వామివారి పిలుపు నాకు అందింది. ఇంకా అంతే, ఇంకా నా మనసు అయితే ఆగలేదు, ఇంకెప్పుడు వెళ్దామా అని చెప్పి ఈ రోజు బయలుదేరి. మీలో ఎంతమందికి నాలాగా జరిగింది అంటే అనుకోకుండా వెళ్ళడం, అలాగే అనుకోని ఎన్నిసార్లు విఫలం అవటం అలా జరిగిందా ఎప్పుడైనా మీకు? మీలో ఎంతమంది వెళ్ళారు, ఎంతమంది వెళ్ళలేదో కూడా కామెంట్ చేసి చెప్పండి. నైట్ నేను అనుకున్నాను, నాకు నిద్ర కూడా పట్టలేదు, మార్నింగ్ ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు బయలుదేరి వెళ్ళాలి అని చెప్పి ఇదే ఆలోచనతో ఉండి 4కే లేచి పనంతా చేసుకొని మార్నింగ్ మార్నింగే నేను బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాను. నాకు ఒక భయం పట్టుకుంది, మళ్ళీ ఎక్కడ క్యాన్సిల్ అవుతుందో అని చెప్పి. నిజంగా మీరు నమ్మరు నేను చెప్పిన విషయం అయితే, నేను ఒక్క ఫోన్ కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేదు నేను అరుణాచలం వెళ్ళేంత వరకు. నాకు అంత భయం వేసింది, ఎక్కడ నేను వెనక్కి రావాల్సి వస్తుందో అని చెప్పేసి. వెళ్ళే దారిలో క్లైమేట్ ఉందండి, ఎంత బాగుందో, ఫుల్గా వర్షం పడింది నైట్, చాలా చాలా బాగుంది చూస్తూ. మేము మాధవరం నుంచి బస్ ఎక్కాము, తెలియక ఎక్కాము. మేము కీలంబాకం వెళ్తే అక్కడ నుంచి అరుణాచలం బస్సులు ఉంటాయి. ఇక్కడ అరుణాచలం అని చెప్తే వీళ్ళకి అర్థం కాదు, తిరువన్మలై అంటేనే అర్థమవుతుంది. ఇక్కడ బస్ స్టాండ్ లో దిగాము, ఫ్రెష్ గా పూలు కనిపించాయి. కొన్ని పూలు అయితే చాలా ఫ్రెష్ గా ఉన్నాయి. నాకు మా ఊరే గుర్తొచ్చింది ఈ పూలు చూసినప్పుడు. మా ఊరు సైడ్ కూడా అంతే, అన్ని రకాల పూలు ఇలాగే కడుతూ ఉంటారు. ఇంకా తీసేసుకున్నాను, నాకు బాగా నచ్చి. మొత్తానికి ఎలాగైతేనేమో అన్ని గండాలు దాటుకొని తిరువన్మలైలో అడుగుపెట్టి టెంపుల్ దగ్గరికి వచ్చేసాం రెడీ అయ్యేసి. మేము రావడంతోనే మధ్యాహ్నం అయింది. ఇంకా రెడీ అయ్యేసి గుడి దగ్గరికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకేదైనా ఒకటే జరుగుతుంది, giri pradakshina లేకపోతే దేవుడి దర్శనమా. మేమైతే giri pradakshina ఎంచుకున్నాం. ఫస్ట్ giri pradakshina చేసి రేపు ఉదయాన్నే దేవుడి దర్శనం చేసుకుందాం అనిపించి. ఎవరైనా ఏ గుడికి వెళ్ళినా ఇలాగే కదా చేస్తారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. మన ఇక్కడ కూడా నైట్ బాగా వర్షం పడినట్టుంది, కొంచెం బురద బురదగానే ఉంది. వీడియోస్లో చూసినట్టే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మనశ్శాంతిగా కూడా ఉంది ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు. గుండెల మీద నుంచి నా బాధలన్నీ తొలగిపోయి భారం అంతా తీసేసినట్టు అయింది ఇక్కడికి వెళ్ళాక. ఇంకా స్టార్టింగ్లోనే ఇక్కడ బొట్టు పెట్టేస్తారు 10 రూపాయలు ఇస్తే. ఇక్కడైతే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, మన ప్రమేయం లేకుండా అన్ని విషయాల్లో మనల్ని ఇన్వాల్వ్ చేస్తారు. అందుకోసమే చెప్పి నాకైతే ఏం జరగలేదు, కొంతమంది తెలిసిన వాళ్ళు చెప్పారనమాట ఇలా జరిగింది అని చెప్పేసి. ఇంక ఇక్కడ నేను బొట్టు పెట్టించుకొని ఇక్కడే దీపం అమ్ముతారనమాట. వాళ్ళే ఒత్తిలో కొంచెం ఆయిల్ వేసేసి కర్పూరం అందిస్తారు. ఇంకా మనం వెలిగించేసి దేవుడికి దండం పెట్టేసి giri pradakshina అనేది స్టార్ట్ చేయాలి. మనకు వెళ్తున్నప్పుడే డైరెక్షన్స్ కూడా ఉంటాయి. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా వెళ్తున్నప్పుడు ఇంకా నార్మల్గానే ఇంకా అలవాటు అయిపోతుంది అనమాట. ఇక్కడైతే కొబ్బరికాయ కొంతమంది కొడతారు, కొంతమంది కొట్టరు. నేనైతే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టి నేనైతే లెఫ్ట్ సైడ్ నుంచి giri pradakshina అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసేటప్పుడు చాలా హుషారుగా బాగానే ఉంది. కాకపోతే మా పిల్లలతో కొంచెం టెన్షన్గా ఉంది, వీళ్ళు నడుస్తారా నడవరా అని చెప్పేసి. వాళ్ళైతే మేము నడుస్తామని చెప్పి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. మరి చూడాలి. టెంపుల్ దగ్గర రోడ్డు రిపేర్ అయితే చేస్తూ ఉన్నారు. కొంచెం 2 కిలోమీటర్స్ వరకు చాలా ఇబ్బంది పడ్డాము. అంటే ఆ సన్నది ఇసుక, రాళ్ళు, కంకర అవన్నీ గుచ్చుకోవడం వల్ల కొంచెం నొప్పిగా అనిపించింది. కానీ ఆ దేవుడు మనతో ఉన్నాడు కదా, మనకి ఏమీ అవ్వదని చెప్పి ఇంకా ఆ నమ్మకంతో మేమైతే మా ప్రయాణాన్ని స్టార్ట్ చేసాము. వెళ్ళే దారిలో మనకి చాలా గుళ్ళు ఉంటాయి, అలాగే లింగాలు ఉంటాయి. ఈ లింగాల్ని దర్శించుకుంటూ వాటితో పాటు మనకి సూర్యలింగం, చంద్రలింగం కూడా ఉంటుంది. మొత్తం 10 లింగాలు.
అలాగే 102 టెంపుల్స్ కూడా ఉంటాయి. మీరు కావాలంటే ఆ టెంపుల్స్ కూడా దర్శనం చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. నార్మల్గా గిరి ప్రదక్షిణ అంటే 2 డేస్ పడుతుంది. ఎందుకంటే మొత్తం గుళ్ళు లింగాలు అన్నీ మనం చూసుకుంటూ దర్శనం చేసుకుంటూ వెళ్తే చేస్తేనే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు అంట.
అలా
అప్పట్లో రమణ మహర్షి కూడా అలాగే చేసేవారంట. కానీ ఇప్పుడు అలా ఎవరు చేయట్లేదు కదా. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో మనకి టెంపుల్స్ ఏవి కనిపించవు, అన్ని షాపులతో ముంచేశారనమాట. మధ్యలో మనకి రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంటుంది. చేసే వాళ్ళు అక్కడ నుంచి కూడా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారనమాట. నేనైతే గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. మొత్తానికి ఏదైతేనేమి ఆయన సన్నిధి చేరుకున్నాక నాకు ఒక కొత్త అనుభూతి కలిగింది. ఇంకా మధ్య మధ్యలో లింగాల్ని దర్శనం చేసుకుంటూ మా నడకైతే స్టార్ట్ చేస్తూ వస్తున్నాం అనమాట. మేమైతే లోపల వీడియోలు తీయలేదన్నమాట. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత మనసంతా నిమ్మలంగా అయింది. దైవ దర్శనం చేసుకున్నంత సాధారణమైన విషయం ఏమీ కాదా. ఈ జన్మలో మనకి మోక్షం ఉందని అర్థం. గిరి చుట్టూ ప్రదర్శన చేసి ఆయన దర్శించుకోవాలన్నది నా కోరిక. ఈ లింగాలను దర్శించుకుంటూ మధ్యలో మనకి మోక్ష మార్గం కూడా ఉంటుందన్నమాట. మోక్ష మార్గం నుంచి వచ్చిన వాళ్ళకి ఆ మోక్షం లభిస్తుంది అని చెప్పి చాగంటి గారు చెప్తూ ఉంటారు కదా మనకి. మేము కూడా ఆ మోక్ష మార్గం నుంచి బయటకు వచ్చాము పిల్లలు అందరం కలిసి. ఈ మోక్ష మార్గం అయిపోయిన తర్వాత ఈశాన్యలింగం, ఇంద్రలింగం ఈ రెండు లింగాలు ఉంటాయి. ఈ రెండు లింగాలు దాటుకొని ఇంకా మనం టెంపుల్కి వెళ్ళాలన్నమాట. ఈ టెంపుల్కి వెళ్ళే గ్యాప్లోనే మాకైతే ఫుల్గా వాన పడింది. అసలు అర్థం కాలేదు మేము నడుస్తామా ఈ పిల్లల్ని. కొంచెం చలిగా ఉంది, వాన తగ్గట్లేదు. 1 గంట దాకా వాన పడుతూనే ఉంది. మాకేం అర్థం అవ్వలేదు. మొత్తానికి ఎలాగోలా వచ్చేసాము. గుడి దగ్గరికి వచ్చేసరికి ఏమీ లేవన్నమాట. ఓపెన్లో క్లోజ్లో ఉన్నాయి. కర్పూరం కూడా దొరకలేదు కనీసం మాకైతే. ఇంకా అలాగే రూమ్కి వెళ్ళిపోయి మార్నింగ్ మేమైతే టెంపుల్కి వచ్చేసాం దర్శనం చేసుకుందామని చెప్పి. మళ్ళీ నేను దీపం అయితే వెలిగిస్తున్నాను. ఎలాగో టెంపుల్లోకి వెళ్తున్నాం కదా, దీపం పెట్టి లోపలికి వెళ్తే మంచిదని చెప్పేసి ఎవరిష్టం వాళ్ళు. నార్మల్గా మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఇదే అనమాట. ఇంకా నిన్న నేను పెట్టిన దీపం అయితే అది వేరే గోపురం దగ్గర. నాకు పర్సనల్లీ శివుడు అంటే చాలా చాలా ఇష్టం. శివుడు టెంపుల్కి వెళ్ళడం అంటే ఇంకా ఇష్టం. ఇక్కడ మనం ఇటు నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ మనకి నార్మల్ ఫ్రీ దర్శనం ఉంటుంది, 50 రూపీస్ దర్శనం ఉంటుంది. మేమైతే 50 రూపీస్ తీసుకున్నాం. పిల్లలు ఉన్నారు కదా, కొంచెం ఎక్కువసేపు పడుతుంది నార్మల్ ఫ్రీ దర్శనం అయితే అని చెప్పేసి. కాకపోతే ఇక్కడ మిస్టరీ ఏంటంటే ఫ్రీ దర్శనం కంటే 50 రూపీస్ దర్శనం టికెట్లే ఎక్కువ ఉన్నాయి. అంటే లైన్ క్యూ ఎక్కువ ఉందన్నమాట. మాకైతే భయం వేసింది, అనవసరంగా ఇక్కడికి వచ్చామా అటు సైడ్ వెళ్లకుండా అని చెప్పి. ఆయన సన్నిధి చేరుకున్నాక నాకైతే కొత్త అనుభూతి కనిపించింది అనమాట. మనసంతా నిమ్మలంగా అయింది. దైవ దర్శనం చేసుకోవడం సామాన్యమైన విషయం ఏమీ కాదు కదా. ఈ జన్మలో మనకు మోక్షం ఉందని అర్థం. గిరి చుట్టూ ప్రదర్శన చేసి ఆయన దర్శించుకొని నా మొక్క అయితే చెల్లించుకున్నాను నేను. బయట చూసినప్పుడు నాకైతే ఏమీ అనిపించలేదు, చిన్న గుడే అనుకున్నాను. కానీ లోపల చూస్తే చాలా